నవీన్ వెళ్ళిపోదా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ గారు రెండు లక్షల రూపాయలు పార్టీగా సభ్యత్వం ఉంటే కాబట్టి రెండు లక్షల రూపాయలు మన ఇన్సూరెన్స్ ప్రకారం నవాపేట గ్రామం, చిగురుమామిడి మండలం, హుస్నాబాద్ నియోజకవర్గం, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన బోయినపల్లి బోయిని బోయిని వెంకట వెంకటయ్య గారు మరి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మరి వారు బీఆర్ఎస్ పార్టీ సభ్యుల లెక్క ఉంటుంది, మా పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆయనే. వారు చనిపోయినప్పుడు మేము అందరం కూడా పోయి వారిని అక్కడ వారి యొక్క కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. వారి కుమారుడైన బోయిని మనోజ్ కుమార్ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఈ యొక్క విద్యార్థి విభాగానికి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. మరి విషయాన్ని వెంటనే గౌరవ మా అధ్యక్షుడైన కేసీఆర్ గారికి, అదేవిధంగా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళగానే మరి ఇన్సూరెన్స్ చెక్ తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెక్ వారి కుమారునికి బోయిని మనోజ్ కుమార్ గారికి ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ పార్టీలో ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా యాక్సిడెంట్ కనుక అయ్యి అనుకోకుండా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేటట్టు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా చేయబడరని చెప్పి తెలియజేసుకుంటూ ఆ విధంగా ఈరోజు ఇన్సూరెన్స్ చెక్ మనం మనోజ్ గారికి ఇవ్వడం జరుగుతున్నది. జై తెలంగాణ.